కావున ఖరీదారులందరూ జెండా బాటలో.
వేలు, 18,000, 500, 500, 600, 700, 800, 19,000, 19,000, 100, 200, 300, 300, 400, 500, 600, 600, 600, 19,600. అంటేనా మీకు వద్దాయిగా? 19,600, 19,600, 19,600, ఏ 19,600, దో, 700, 700, 700, 700, 800, 800, 800, 800, 19,800, ఏ 50, 50, 900, 900, 900, 900, 900, 50, 950, 20,000, 20,000, 20,000, 20,000, ఏ 20,000, దో, 20,000, అడై, 20,000, 20,000, 20,000, మల్లయ్య, 20,000 కొట్టేయాలా? 20,000, ఏ 20,000, దో, 20,000, అడై, 20,000, పౌనే తీన్.
ఈరోజు జెండా 20,000.